నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో అయితే అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి ఈ శారీస్. ఇవన్నీ వచ్చేసి అంబర్ పాలిస్టర్ అండి. అంబర్ పాలిస్టర్ శారీస్ జస్ట్ మనము ఒక వీడియోలో ఒక 10 to 12 saris మాత్రమే చూపించామండి. సో కలెక్షన్ అయితే ఇంత కలెక్షన్ అడుగుతున్నారు. ఇది కూడా సరిపోదండి, మనకి కస్టమర్స్ అడిగిన దానికి ఈ స్టాక్ కూడా సరిపోదు. బట్ మనమైతే స్టాక్ అయితే హ్యూజ్గా తెప్పించాము. అండ్ చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మొరార్జీ మిల్స్ అండి. ఇదిగోండి మొరార్జీ మిల్స్ నుంచి అయితే తెప్పించాము చూడండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మన అమ్మలు, మన అమ్మమ్మలు, మన నాన్నమ్మలు కట్టిన శారీస్ అండి. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అసలు ఎంతమంది అడుగుతున్నారంటే అంతమంది అడుగుతున్నారు. జస్ట్ చూద్దామని చెప్పేసి మేము కొన్ని శారీస్ అయితే తెచ్చాము. అసలు ఎంతమంది అడుగుతున్నారు అందుకని చెప్పేసి ఇంత స్టాక్ తేవడం జరిగింది. ఇదిగోండి ఈ లైన్ మొత్తం అవే ఉన్నాయి, ఈ లైన్ మొత్తం అవే ఉన్నాయి. ఇవి కంప్లీట్గా అంబర్ పాలిస్టర్ శారీస్ వీడియోనేనండి. ఎనీ 5 ఇది జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి. ఎనీ 5 శారీస్ తీసుకుంటే మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తుంది. అంటే ఆల్మోస్ట్ మనకి 585 రూపీస్కే వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది అడిగారు అనేసి ఇంత స్టాక్ అయితే తేవడం జరిగింది. Every Tuesday is a holiday అండి శ్రీ దేవాంగ సిల్క్స్కి. ఎందుకంటే మేము యూట్యూబ్ కోసం అని చెప్పేసి ఒక 1 డే మేము లీవ్ పెట్టేసుకుంటాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా రావాలనుకుంటే కనుక కాల్ చేసి రండి. ఎందుకంటే వీళ్ళు ఇంట్లోనే షాప్ కాబట్టి మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మనకి ఈ ప్రైస్లో వస్తుందండి. మీరు బయట ఎక్కడ కూడా మీకు ఈ ప్రైస్ రాదు, ఎందుకంటే ఇంట్లోనే షాప్ అండి వీళ్ళది. అండ్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేసుకుంటారు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది. సో వచ్చే వాళ్ళు ఎవరైనా చెప్తే వాళ్ళు ఇంట్లో ఉన్నా లేకపోయినా కన్ఫర్మ్ చేసుకొని వస్తే బెటర్. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా, కొంచెం ఇబ్బంది పడతారు వచ్చిన వాళ్ళు, అందుకని చెప్పేసి ఇన్నిసార్లు చెప్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఎనీ 5 శారీస్ తీసుకుంటే మనకి 10% డిస్కౌంట్ అన్నా కదా. రీసెల్లర్స్ ఉంటారండి. రీసెల్లర్స్కి అయితే ఇది ఇంకొక అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా మాకు కూడా అదే ప్రైస్ అయితే మాకు ఇబ్బంది అవుతుందండి అన్నందుకు మేము ఇంకొక ప్రైస్ అయితే చెప్తున్నామండి. ఇప్పుడు ఇది బండల్ ఉంది కదండి, మీకు చూపిస్తా ఉండండి. ఇప్పుడు ఇది సెట్ ఆఫ్ 4 శారీస్ వచ్చినాయండి. సారీ 6 శారీస్ వచ్చినాయి. ఇలా బండల్ వైజ్ తీసుకుంటే మీకు ఇంకొక ప్రైస్ ఉంటుందండి, చాలా తక్కువ ప్రైసే ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఒకవేళ నచ్చి షాప్కి వచ్చి పర్చేస్ చేసుకుంటే సార్ చెప్తారు ఆ ప్రైస్ ఏంటి అనేది. సో రీసెలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సార్ మనకి ప్రతిసారి కూడా డీటెయిల్డ్గా చెప్తారు, చూపిస్తారు. ప్రతిసారి కూడా వన్ శారీ ఓపెన్ చేసి దాని మీద కలర్స్ పెడతామండి. ఒకవేళ నచ్చితే కనుక ఎవరన్నా రీటైల్గా తీసుకునే వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు వితిన్ 2 డేస్లో అయితే స్టాక్ అయిపోతుందండి. తొందరగా పర్చేస్ చేసుకోండి. షాప్ని విజిట్ చేయాలనుకుంటే ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీరు షాప్ని కూడా విజిట్ చేయొచ్చు.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ విపరీతంగా తెచ్చాం.
మళ్ళీ తెచ్చేసారు, విపరీతమైన స్టాక్ తెచ్చేసారు. ఓకే, అవును అవును,
మ్యారేజ్ సీజన్ ఉంది, ఫుల్ మ్యారేజ్ సీజను, నెక్స్ట్ సమ్మర్ ఉంది.
ఓకే
అందువల్ల మన కస్టమర్స్కి ఉల్లిపాయలు కావాలి, అంబర్ కావాలి, కాటన్స్ కావాలి, ఫ్యాన్సీ కావాలి, అన్నీ తెచ్చాం.
ఓకే
375 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు అంటే ప్రతి ఉంటాయి మన దగ్గర శారీస్.
ఓకే.
రెగ్యులర్గా ఉండే టస్సర్ ప్రింట్లని, కలంకారీ అని ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
దాంతోపాటు మనం చేసేది ఏంటంటే Morarji mills full voile saris చాలామంది చాలా ఫేమస్, బాగా అడుగుతున్నారు.
Okay okay, చాలా ఫేమస్ అనుకుంటా కదండి. ఆహాహా.
వాళ్ళ కోసమని మంచి డిజైన్స్ తెప్పించాం ఈసారి.
ఓకే, మనం లాస్ట్ వీడియోలో కొన్ని చీరలు మాత్రమే జస్ట్ అలా చూపించాము, ఏదో అసలు ఎలా ఉంటుందో రెస్పాన్స్ అనేసి, కానీ విపరీతమైన రెస్పాన్స్.
కొన్ని చీరలే చూపించాం అంతే అండి. రెస్పాన్స్ అండి, కానీ రెస్పాన్స్ వచ్చింది, బాగా వచ్చిందండి.
ఓకే ఓకే,
ఇదిగోండి,
ఇవన్నీ కూడా 650 రూపాయలే కదండి.
అన్నీ 650 రూపాయలు. అలా వీడియో ఒకసారి అలా పెట్టమ్మా, ఇట్లా పెట్టి అన్నీ 650, అన్నీ 650 అంబర్ శారీస్, అన్నీ 650 రూపాయలు శారీస్ అంబర్.
ఓకే ఓకే, ఇందులోనే ఏంటంటే డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి.
ఇదిగో
ఒక డిజైన్కి వచ్చి ఎన్ని కలర్స్ వస్తాయండి?
5 6
ఓకే, ఇందులో బ్లౌజ్ ఉండదు కదండి, వితౌట్ బ్లౌజ్ శారీసే.
బ్లౌజ్ ఉండదండి, వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే
ఓన్లీ శారీ 5.5.
ఓకే, అవును.
చాలా మెయింటెనెన్స్ ఫ్రీ, గంజి అవసరం లేదు దీనికి.
ఓకే
చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
ఓకే, ఆహా,
650 రూపాయలు. ప్రతి శారీకి పళ్ళు ఉంటుందండి. అంటే మనం ప్రతిదీ ఓపెన్ చేయాలి, చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను.
ఓకే, అవునవునవును. ఓకే ఓకే ఓకే
ప్రతి శారీకి పళ్ళు ఉంటుంది. మనం ఒక డిజైన్ చూపిస్తాం, కలర్స్ కవర్తో వేస్తాం. మరి క్లారిటీ లేకపోతే నచ్చితే కనుక డిజైను మనం వాళ్ళకి వాట్సాప్ పెడతాం.
ఓకే, అంటే వాళ్ళకి ఏ శారీ నచ్చితే ఆ పిక్ పెడితే అందులో కలర్స్ మనం తీసి పెడతాం.
ఆ పిక్ పెడితే అందులో కలర్స్ పెడతాం.
ఆన్లైన్ వాళ్ళకైతే, వచ్చే వాళ్ళైతే ఇక తలనొప్పి లేదు.
ఆన్లైన్ వాళ్ళకండి డైరెక్ట్ చూసుకోవచ్చు. ఎనీ శారీస్ 5 శారీ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్.
కానీ హోల్సేలర్స్ అండి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు, బొటిక్ వాళ్ళకి ఏంటంటే special offer ఏంటంటే బండిల్ టు బండిల్ 5 piece వచ్చినా 4 5 పీస్ తీసుకుంటే కనుక వాళ్ళు స్పెషల్ రేట్ ఉందండి.
Okay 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 okay.
అది Reveal చేయట్లేదు మన రేటు.
ఎందుకులేండి, ఎందుకంటే ఇప్పుడు సేల్ చేసుకునే వాళ్ళు ఇంకో రేట్ వేసుకుంటారు, మనం అలా చెప్పలేం కదా అందరికీ.
అదే అదే వేసుకుంటారు కదా, అది దానివల్ల అండి.
ఓకే,
ఓకే, అందులో అది ఒక డిజైన్, అది అందులో కలర్స్ అండి. ఆ డిజైన్ కలర్
ఆహా, 6 కలర్స్.
6 కలర్స్ అండి.
ఓకే
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి.
ఓకే, ఇది చూడండి, అంతా కూడా ఫ్లవర్స్ వచ్చినాయండి. బార్డర్ అయితే బార్డర్ మోస్ట్లీ అన్ని శారీస్కి ఇదే బార్డర్ వస్తుంది, అంటే ప్లెయిన్లో వస్తుంది బార్డర్. ఇది ఒక కలర్ శారీ, ఇది ఒక డిజైన్. దీంట్లో కూడా 6 కలర్స్ వస్తాయండి. మామూలుగా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ చూపించేది ఏమి ఉండదు కాబట్టి, దీంట్లో బ్లౌజెస్ రావు కాబట్టి మనం జస్ట్ కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాం. ఈ డిజైన్లో కలర్స్ అండి ఇవి.
ఇదిగోండి
ఎవరికన్నా ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు మీకు ఇవన్నీ కూడా మనకి కవర్ తీసి పిక్స్ పెడతారు, మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇదిగోండి ఇందులో కలర్స్.
షాప్కి వస్తే అసలు మనకి ప్రాబ్లమే లేదు. ఇదిగోండి, ఇది ఒక మోడల్ చూసారు కదండి. ఇది వచ్చేసి మంచి పింక్, పింక్కి ఇలాగా బార్డర్ వచ్చింది. పళ్ళు అనేది కామన్గా పళ్ళు ఉంటుంది.
ఇది
అండ్ దాంట్లో వచ్చేసి కలర్స్ అండి, ఆర్ పీచ్ కలరు, మంచి lavender colour and green colour.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి.
And next ఇది ఒక డిజైన్ అండి. ఇదిగోండి, ఇదంతా ఇంకొక డిజైన్. ఈ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, కింద వచ్చేసి ప్లెయిన్ బార్డర్. ఇవన్నీ కూడా మొరార్జీ మిల్స్ నుంచి వస్తున్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ 650 రూపీస్. దీంట్లో కలర్స్ అండి, గ్రీను, Blue and orange.
ఇది ఒక డిజైన్.
అండ్ ఇది ఒకటండి. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్ అండి. లైట్ ఎల్లో కలర్కి వచ్చేసి మనకి ఇలాగ బార్డర్ వచ్చింది అండ్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది.
ఇది another colour.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ కాబట్టి స్పెషల్గా బ్లౌజెస్ అనేవి చూపించట్లేదండి. అన్ని కవర్స్ తీసేస్తే కూడా ఇబ్బంది అవుతుంది తర్వాత కవర్స్లో పెట్టుకోవడం. ఇది వచ్చేసి పీచ్ కలరు, ఇది వచ్చేసి లావెండర్ కలరు అండ్ ఇది వచ్చేసి పింక్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ చూడండి, మంచి గ్రీన్లో హాఫ్ వైట్ మీద గ్రీన్ కలర్లో చిన్న లతల్లాగా డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి బార్డరు, ఇది ప్లెయిన్. ఇందులో కూడా కలర్స్ అండి, green, blue, peach colour, pink colour and ఇది ఇంకొక లైలాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక డిజైన్, మంచి మెరూన్ కలర్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాంటి డిజైన్ వచ్చింది. దీంట్లో కలర్స్ అండి, ఇవన్నీ కూడా జస్ట్ 650 రూపీస్ అండి. గ్రీన్ కలరు, ఇది వచ్చేసి dark blue colour, maroon colour, dark brownish colour and వచ్చేసి ఇది ఒక కలర్. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇదిగోండి లైట్ గ్రీన్ వచ్చింది, వైట్ మీద గ్రీన్ వచ్చింది.
డిజైన్
ఇందులో వచ్చేసి మనకి 6 కలర్స్. 1 2 పింక్ అండి, మంచి రస్ట్ కలరు, లైట్, ఇదొక కలరు అండ్ ఇదొక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, మంచి బ్లూ కలర్ చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ కింద వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది. ఇవన్నీ జస్ట్ 650 రూపీస్ అండి. మీకు ఏదన్నా నచ్చితే, ఇప్పుడు నేను ఇలా చూపిస్తున్నాను కదండి, మీకు ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే మీకు ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్ చేస్తారు. కవర్స్ తీసేసి ఫొటోస్ పెడతారు, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేస్తే ఇంకా మీరు డీటెయిల్గా చూసుకోవచ్చు. షాప్కి వచ్చే ముందు మాత్రం ఒకసారి కాల్ చేసి రండి. అండ్ నెక్స్ట్ అండి మంచి పింక్ అండి, లైలాక్ కలర్ అని చెప్పొచ్చు. ఎంత బాగుంది చూడండి శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ అండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఒక కలర్. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో చూడండి, పర్పుల్ కలరు, లైలాక్ అని చెప్పొచ్చు, పర్పుల్ అని చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుందో, మనకి హాఫ్ వైట్ మీద ఇలాంటి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది చూడండి శారీ అయితే. ఇందులో కలర్స్ అండి, పీచ్ కలరు, పింక్ కలరు. షాప్కి ఎవరన్నా విజిట్ చేస్తే మాత్రం ఒక్కసారి కాల్ చేసి రండి, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో లేకపోతే ఇబ్బంది పడతారు దూరం నుంచి వచ్చేవాళ్ళు. ఇది ఇంట్లోనే షాప్ కాబట్టి ఓపెన్ చేసి ఉండకపోవచ్చు, ఏదైనా ఇబ్బందిగా బయటకు వెళ్ళినా కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాం. ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి.
ఇది వచ్చేసి పీచ్ కలర్ చూడండి, శారీ డిజైన్ ఇలా వచ్చింది. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు నచ్చితే మేము ఫొటోస్ పెడతామండి. అన్నీ కూడా కవర్స్ తీసేసి ఫొటోస్ పెడతాము, కలర్స్ చెప్పమంటే. సో అందులో నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎల్లో కలరు అండ్ నెక్స్ట్ ఇది ఇంకోటి అండి. ఇది వచ్చేసి మంచి పింక్ లైలాక్ కలరు, ఇది డిజైను. అండ్ దీంట్లో మంచి green, peach colour, yellow colour, pink and వచ్చేసి ఆలివ్ గ్రీన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. ఇదిగోండి, మంచి హాఫ్ వైట్ మీద మంచి డిజైన్ వచ్చింది. జస్ట్ 650 రూపీస్ అండి. మీరు కనుక ఏమైనా 5 శారీస్ తీసుకుంటే మీకు మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంటుందండి. అంటే జస్ట్ 585 రూపీస్కి మీకు ఈ శారీ వచ్చేస్తుంది. ఇదిగోండి, peach colour, green and yellow. Next వచ్చేసి ఇది మనం లాస్ట్ వీడియోలో చేసామండి. సూపర్ రెస్పాన్స్ ఉంది ఈ శారీస్కి. అంటే ఈ డిజైన్ అయితే చేసాము, మంచి రెస్పాన్స్ ఉంది. చూడండి శారీ ఎంత బాగుందో. మీరు ఇలాగ చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నచ్చితే మీరు ఫోటో పెట్టారంటే మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి మొత్తం కలర్స్ అన్నీ పెడతారు, అందులో మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఈ శారీస్ అయితే ఈ శారీస్ కాదండి, దేవంగా సిల్క్స్లో మనం ఏ వీడియో పెట్టినా కూడా మనకి చాలా ఫాస్ట్గా అయితే శారీస్ అయిపోతూ ఉంటాయి. ఇదొక డిజైన్ చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. సో మీరు ఎవరన్నా వీడియో చూసిన వెంటనే అయితే 2 డేస్ లోపల మీరు పర్చేస్ చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్స్ ఉంటాయి. ఏంటంటే రీసెల్లర్స్ అనేవాళ్ళు వీళ్ళ దగ్గర చాలా స్టాక్ తీసుకెళ్ళిపోతూ ఉంటారండి. ఇదిగోండి, ఇదొక డిజైన్, పింక్, గ్రీన్, ఇది ఇంకొక పింక్, బ్లూ అండ్ ఎల్లో. ఇది ఇంకొక డిజైన్ అండి, ఇది ఇంకొక డిజైన్. ఇవన్నీ కూడా మొరార్జీ మిల్స్ నుంచి తీసుకొచ్చారండి. చాలా ఫేమస్, ఇప్పుడు కాదండి అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఇంకా ఫేమస్. అసలు ఈ మొరార్జీ మిల్స్ శారీస్ అంటేనే ఇలా కళ్ళు మూసుకుని తీసేసుకుంటారండి. ఇది అంత ఫేమస్. ఒకప్పుడు మనకి ఫుల్ వాయిల్ శారీస్ అవన్నీ కూడా ఇట్లాగే వచ్చేవి దీంట్లో ఇంచే. ఇదిగోండి, ఇది ఎల్లో కలర్. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇవి యుఎస్ వాళ్ళు జాబ్స్ చేసేవాళ్ళు వాళ్ళకైతే మంచిగా చాలా బాగుంటాయండి. ఈజీ అంటే మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి బ్లౌజెస్ రావండి, మనం 2x2 blouses కుట్టించుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. ఈ సమ్మర్కి కూడా చాలా బాగుంటాయి. సమ్మర్లో కూడా కాటన్ బదులు ఇవి కూడా మనము కట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఇదొక డిజైన్. ఇవన్నీ ఆల్మోస్ట్ 5 కలర్స్ 6 కలర్స్ అలా వచ్చినాయి అండి ఒక్కొక్క డిజైన్లో. పింక్ కలరు,
Incoming voice call from Bombay Prayshali.
pink, మంచి పర్పుల్ కలర్. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. డిజైన్ చూసుకోండి మీరు. డిజైన్ ఇలా చూపిస్తున్నప్పుడు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. మీరు ఇవే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూడొచ్చు. ఇది ఇంకొక డిజైన్ అండి. కలర్స్ బ్లూ, పింక్, ఇది ఒక పింక్, బ్లూ అండ్ గ్రీన్. ఇది ఒక పింక్ అండి, మంచి పింక్, బేబీ పింక్లో వచ్చింది. ఇలా చూపించేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. Peach colour, green colour, blue colour. ఇన్ని శారీస్ కవర్స్ తీసి చూపించాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. కలర్స్ తీసి చూపించి మళ్ళీ మనము కవర్స్ వేయడానికి చాలా టైం పడుతుంది. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి చూడండి. అండ్ ఇవే కాకుండా ఇంకా ఉన్నాయండి. మనకి చాలా లెంతీ వీడియో అయిపోతుంది. ఇది వచ్చేసి గ్రీన్. మనకి ఇవన్నీ కవర్స్ తీసి చూపించాలంటే వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుందండి. జస్ట్ మనం ఇలా చూపిస్తుంటేనే మనకి హాఫ్ అన్ అవర్ వీడియో పడుతుంది. ఇది చూడండి, మంచి బ్లూ కలరు, మంచి ఎల్లో, మంచి పీచ్ కలరు, పింక్ కలర్. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ గ్రీన్ అండి, మంచి డార్క్ గ్రీన్, పాచి గ్రీను. ఇది మెరూన్ కలరు, ఇది స్నఫ్ కలర్ అండి, ఇది కూడా మెరూన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. పింక్లోనే ఇది ఇంకొక design, peach colour, blue colour, yellow and blue.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి కలర్ అండి. డిజైన్ చూసుకుంటున్నారు కదా, ఇదొక కలరు, ఇదొక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇదొక డిజైన్. ఇందులోనే ఇదొక కలర్. ఇవన్నీ దగ్గర దగ్గర ఉన్నాయండి. ఇది నావీ బ్లూ వస్తుంది. ఇది వచ్చేసి మనకి స్నఫ్ కలర్ వస్తుంది. ఇదిగోండి.
లైట్ బ్రౌన్, అది డార్క్ బ్రౌన్ అండి.
ఓ ఇదిగోండి.
ఇదేమో డార్క్ నేరేడు పండు కలర్.
ఓ
ఇదిగోండి,
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి.
అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ అండి.
ఓకే, అవును అవును,
చిన్న డిజైన్స్, సింపుల్ డిజైన్స్, పెద్దవాళ్ళకి కంఫర్ట్గా ఉండేవి, ఇబ్బందిగా అమెరికా వెళ్ళే వాళ్ళకి కట్టుకునేలాగా ఉంటాయి.
ఎవరైనా కట్టుకోవచ్చు అండి, ఇవి ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓన్లీ 650. పై శారీస్ ఏముంటే 10% డిస్కౌంటు.
ఓకే,
అదే హోల్సేల్ వరకు అయితే స్పెషల్ ఆఫర్ ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకుంటే స్పెషల్ రేట్ ఉంది.
ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో అసలు. ఇందులో కలర్స్.
ప్రతి మంగళవారం సెలవు, ఫోన్ చేసి రావాలి.
ఓకే, ఇది yellow, lilac colour, peach colour and ఇది వచ్చేసి రామా గ్రీన్. ఇది వచ్చేసి మంచి ఏం కలర్ అని చెప్పాలండో, ఇది కాకి కలరా ఆల్మోస్ట్ అలాంటి కలర్లోనే ఉంది.
అది
ఇది పింక్, గ్రీన్, బాదం కలరా.
బాదం కలర్ అండి.
ఓకే, ఇది ఒక కలర్, ఇది గ్రే కలర్.
కాదా?
కొన్ని కొన్ని కలర్స్ చెప్పడానికి కూడా తమాషాగా ఉంటున్నాయి.
తమాషాగా ఉంటున్నాయి. అదే
ఇదిగోండి, ఇది ఒక శారీ ఎంత బాగుందో చూడండి. శారీ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. మీకు ఏ శారీ అయినా నేను మీకు కవర్ తీసేసి చూపిస్తున్నాను కదండి, అందులో కనుక ఏదైనా నచ్చితే ఇదిగోండి ఇది ఇలా చూపిస్తున్నాను కదా, ఇది నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే మీకు దీంట్లో కలర్స్ అన్నీ కూడా మీకు సార్ పెడతారు.
అందులో కలర్స్ పెడతాం. అది
దీంట్లో ఇదొక కలరు, ఇదొక కలర్ అండ్ ఇదొక design. Peach colour, pink, yellow, ఇది అది లైలాక్, ఇది పింక్. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి, నేరేడు పండు కలరు అండ్ ఇది వచ్చేసి dark blue colour. And next వచ్చేసి ఇది ఒక పీచ్ పింక్లో మనకి డిజైన్ చూడండి ఎంత అందంగా వచ్చిందో. బార్డర్ వచ్చేసరికి మనం ఈ కలర్ బ్లౌజ్ వేసుకోవాలి, శారీ హైలైట్ అయిపోతుంది అసలుకి. ఇందులోనే ఇవి కలర్స్ అండి. మనము ఇందులో ఈ బార్డర్లో వచ్చిన కలర్ వేసుకోవాలండి. మనం 2x2లో తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. బట్ 2x2 అయితే వీటికి చాలా చాలా బాగుంటాయి. ఇది ఒక డిజైన్, ఇందులో కలర్స్ గ్రీన్ అండ్ వచ్చేసి ఈ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది పింక్ వచ్చింది చూడండి. పింక్ డిజైన్కి మనకి పింక్ బార్డర్ వచ్చింది. అందులోనే colours Rama blue, peach colour, lilac colour. ఇది ఒక డిజైన్ చూడండి. ఇది మంచి గ్రీన్ కలర్ అండి, పిస్తా కలరు. ఇది వచ్చేసి పీచ్ కలరు, ఇది వచ్చేసి బ్లూ కలరు, ఇది లైట్ బాదం కలర్ అన్నారు కదా,
సంపంగి అండి, మస్టర్డ్.
సంపంగి. ఇది వచ్చేసి లైట్ పింక్. అందులోనే ఇదిగోండి ఇది ఒక డిజైన్.
అందులో ఇవన్నీ కవరే తీసున్నాయండి, కవర్స్ తీసున్నాయి.
ఓకే, ఇందులో కవర్స్ తీసున్నాయండి, కొంచెం చూసుకోండి.
అదే
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ డిజైన్ చూసుకుంటున్నారు కదండి. డిజైన్స్ అయితే ప్రతిదీ కూడా చూపిస్తున్నాము ఒక శారీ ఓపెన్ చేసి. ఇవేంటంటే ఆల్రెడీ ఓపెన్ చేసి ఉన్నాయి కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాం. ఇది మంచి రామా గ్రీను, ఇందులో peach colour, lilac colour, blue colour, pink colour. ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది కూడా సూపర్ ఉంది చూడండి డిజైన్ అయితే. ఇందులో కూడా కవర్స్ ఓపెన్ చేస్తున్నాయండి. మంచి ఎల్లో కలరు, డార్క్ గ్రీన్, ఇది డార్క్ నేరేడు పండు కలరు, మెరూన్ కలర్. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, చూస్తున్నారు కదా పీచ్ కలరు. ఇందులో వచ్చేసి పింక్, గ్రీన్, పింక్ అండ్ వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక మంచి కలర్ చూడండి. ఇదొక కలరు, ఇదొక కలరు.
ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ కలర్, ఇది అంటే గ్రే కలర్ అని చెప్పొచ్చు, గ్రీన్ కలర్. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూస్తున్నారు కదండి, ఒకటి కాదు రెండు కాదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వేస్తున్నా ఇంకా ఉన్నాయి చూడండి శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి పీచ్ కలరు డిజైన్ చూడండి, మంచి light green colour, navy blue, lilac, pink. ఇది ఇంకొక డిజైన్ చూడండి, మంచి లైట్ బ్లూ కలర్లో వచ్చింది. మనకి బార్డర్ ఈ కలర్లో బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. జస్ట్ 650 రూపీస్ అండి ఈ శారీస్ అన్నీ కూడా. మనము ఏంటంటే దీనికి వితౌట్ బ్లౌజ్ శారీస్ కాబట్టి మనము 2x2 అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే సార్ దగ్గర నేను ఇవి ఒక 2 శారీస్ తీసుకున్నాను. నేను లాస్ట్ వీడియోలో కట్టుకుని కూడా చూపించాను మీకు. ఇదిగోండి, ఇది గ్రే అండ్ ఎల్లో మిక్సింగ్లో వచ్చిందండి కలరు. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. మీరు ఇలాగే నేను చూపిస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే. లేదు షాప్ని విజిట్ చేసే వాళ్ళు ఉంటే మీరు షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇదిగోండి చూడండి శారీ ఎంత బాగుంది, మంచి వైట్ మీద అన్నీ కూడా వైట్ మీద కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, అది పీచ్ కదా, ఇది pink, yellow, lilac colour, blue and Rama green. Next వచ్చేసి పింక్ అండి, మంచి పింక్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇందులో lilac colour, Rama green, pink, peach and green. ఇది ఇంకొక డిజైన్ అండి, ఇది ఒక మంచి కలరు. ఇవన్నీ కూడా జస్ట్ 650 రూపీస్ అండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ అండి. ఎనీ 5 శారీస్ అంటే ఈ వీడియోలో చూపించేవే కాదండి, షాప్లో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు మీరు. అవి ఎలాంటి శారీ అయినా కూడా మనకి 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుందండి. రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇవి ఇంకొక ప్రైస్ ఉంటాయండి. ఎందుకంటే రీసెల్లర్స్కి మనకి 10% డిస్కౌంట్ కాకుండా ఇంకా పర్సంటేజ్ ఉంటుందండి. అది సార్ మీరు షాప్ని విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకునే దాన్ని బట్టి చెప్తారు. ఎందుకంటే ఇందులో అది రివీల్ చేయడం కరెక్ట్ కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి, డిజైన్ చూడండి. ఇందులో పింక్, బ్లూ, పిస్తా గ్రీన్, మంచి పింక్ అండ్ పర్పుల్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. ఈ పింక్లో మంచి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కూడా పీచ్ కలరు, పిస్తా colour, blue colour and yellow colour. And next ఇది ఫైనల్గా అండి, ఫైనల్ శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది ఎల్లో, గ్రీన్, పింక్ అండ్ వచ్చేసి బ్లూ. చూసారు కదండి శారీస్, ఎన్ని శారీస్ ఉన్నాయో చూసారా?
మనం టోటల్ 50+ డిజైన్స్ చూపించామండి.
ఓకే ఓకే, ఆల్మోస్ట్ 50+ డిజైన్స్ చూపించామండి.
అది ఫుల్
శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇన్ని శారీస్ అయితే మీరు ఎక్కడ మీకు Sri Devanga Silks స్పెషాలిటీ ఏంటంటేనండి, మీరు మామూలుగా శారీస్ ఇలాంటి శారీస్ అన్ని షాప్స్ చూసి ఉండొచ్చు, బట్ ఏంటంటే ఇంత కలెక్షన్ మీరు ఎక్కడ చూడరండి ఏ షాప్లో. Not only అంబర్ పాలిస్టర్ అండి, మీరు అంబర్ పాలిస్టర్ చూడండి, నారాయణపేట చూడండి, పొందూరు చందేరి చూడండి, లేకపోతే ఫుల్ వాయిల్ చూడండి.
ఫుల్ వేల్ చూడండి.
కలెక్షన్ ఇంత కలెక్షన్ మీకు ఎక్కడ ఉండదు. ఇంత కలెక్షన్ ఎందుకు చెప్తున్నా అంటే చాయిస్ అండి, ఎక్కువ చాయిస్లు ఉంటాయి మనకి ఇక్కడ. మిగతా షాప్స్లో మీకు జస్ట్ నాకు తెలిసి అయితే మీరు అంబర్ పాలిస్టర్ చూస్తే ఇక్కడ నుంచి ఈ లైన్ వరకే చూపిస్తారండి, ఇక్కడ నుంచి హాఫ్ ఆఫ్ the line మాత్రమే. ఇంత కలెక్షన్ అయితే మీకు ఇంత చాయిస్ అయితే ఇంకా వేరే ఏ షాప్లోనూ ఉండవు. అండ్ ఇంకోటి ఏంటంటే 10% డిస్కౌంట్, అండ్ ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. షాప్లో షాప్ కాదు, మనకి వీళ్ళకి స్టాఫ్ లేదు, సో వీళ్ళే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో పడుతున్నాయి. రీసెల్లర్స్ కూడా ఇది ఒక మంచి అవకాశం, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఎవరికైనా కావాలంటే కనుక వేరే ప్రైస్ ఉంటుందండి రీసెల్లర్స్కి అయితే. సో తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you. ఇలా ఒకటి.